Hi hello welcome to my channel. ఈరోజు నేను మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూర్ అండ్ మా హోమ్ టూర్, మా నాయనమ్మ వాళ్ళ హోమ్ టూర్. మా ఇల్లు పక్క పక్కనే ఉంటుంది అనమాట. అమ్మమ్మ వాళ్ళది నాయనమ్మ వాళ్ళది ఒకటే ఊరు, మా ఇల్లు మధ్యలో ఉంటుంది. ఈరోజు ఫస్ట్ అయితే నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను రండి. అండ్ ఇక్కడ మా అక్క బాబు, ఇక్కడ మా నానమ్మ చూడండి ఇంట్లో క్యాలెండర్ పెట్టుకుంది. ఇక్కడ మా బాబు అండ్ మా ఆయన మాలేసుకున్నప్పుడు క్యాలెండర్ అది. అండ్ ఇక్కడ మా తాత చూడండి పాతకాల ఫోటో ఫ్రేమ్ ఇట్లా తగిలిచ్చిండు గోడకి. వాళ్ళ చిన్న కూతురు, మా అత్తమ్మ, మా నానమ్మ, మా తాత ముగ్గురు దిగిర్రు. ఇక్కడ మొత్తం మా కులదైవత ఉందన్నమాట. ఇట్లా మూసేసిండు రెడ్ క్లాత్ తోటి. అండ్ ఇక్కడ మా తాత చూడండి ఆంజనేయ స్వామిని విగ్రహం ఫోటో ఆడ పెట్టిండనమాట. మా నాన్నమ్మ కిచెన్ చూడండి ఎలా ఎలా పెట్టుకుందో, తనకి ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంది. అండ్ తను ఏం కర్రీ వండిందో చూపిస్తా. టమాటా చారు అయితే చేసింది. అండ్ ఇక్కడ ఇట్లా కారం ఉప్పు డబ్బాలు అయితే ఆడ పెట్టింది అనమాట. కింద బిందె పెట్టింది కింద అయితే. తర్వాత ఇంతే ఒకటే రూమ్. అండ్ ఇక్కడ నేను అండ్ మా నాన్నమ్మ వచ్చింది, ఏడికెళ్ళిందో ఇప్పుడు వస్తుంది. అండ్ ఈమెనే మా నానమ్మ చూడండి. ఇక్కడ ఇది మొత్తం మా నాన్నమ్మ వాళ్ళది ఖాళీ ప్లేస్. ఇక్కడ కనిపిస్తుంది మా ఇల్లు. ఇక్కడ మా డాడీ కూర్చుండు అనమాట చైర్ మీద. ఇది మా ఇల్లు. ఫస్ట్ నానమ్మ ఇల్లు చూపించిన కదా, మిడిల్లో మా ఇల్లు ఉంటుంది, పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్ మొత్తం అమ్మమ్మ వాళ్ళదే అనమాట. ఇక్కడ రేకులాగా షెడ్ వేసిరనమాట, ఖాళీ ప్లేస్ ఎందుకు అనేసి. ముందలంగా రోడ్ ఉంది, సీసీ రోడ్డు. అండ్ ఇక్కడ బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ ఏదైనా దానికోసం అనేసి అట్లా కట్టేసిరనమాట. ఇక్కడ మా నాన్నమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య చూడండి. మా అమ్మమ్మ చెప్తుంది పాతకాలం ఎందుకు ఇట్లా దగ్గర దగ్గర ఇచ్చింది అనేసి. నువ్వు చెప్పమ్మమ్మ.
याडी बाप छोरी याडी बाप सगाई करा, छोरा तारो छोरी मार करांगन करार भांडे करे वाते करे हैं। आणि काय कोण एक दाड वाते तिथे करले गोळ खाले गोळ खाले एक चार आदमी ब्याजा गोळ खाले मोजेर पिसा का दो छोरा वाळो काय को छोरी वाले देणो मोजेर पिसा <laughs> मोजेर पिसा देणो पछ वाते करले। आणि हनु इष्टम येती हनु दिने छोरा तकन दिने पण अब करे तू कत करे तब छोरी छोरा इष्टम करती रे छे याडीन बाप मे पिचन दजू उतर रेगी उतर रेगी सगाई करना के जब देना के गतर रेगी जना स्यारे रे तार बुई वाला स्यारे रे जना आता हमरा जना करांगन करांगे पछ स्यारे ती डिग्री है तार बुई वाला घरे धाई घरे धाई वो तो तार बेटी जमा एवढी और बेटा बड़ी हम ओवड़ी वो याडी बाप।
हाँ, हनु। असो जमानो र भाई, यांडी बागड़े जना के। अब रोज तो टाल टाल देती, काई करूँ। भर दे। मारी ज्या छोरी ला करी।
ఇక మా అమ్మమ్మ అయితే క్లారిటీ ఇచ్చేసింది అనమాట, ఎందుకు పక్క పక్కనే ఇల్లు ఉంది, పా పాతకాలంలో ఎందుకు ఇట్లా ఇచ్చేసిర్రు అంటే దగ్గర దగ్గరనే ఇల్లు ఉంది కదా, పక్కనే ఎలా ఇచ్చినావని అడిగితే మా అమ్మమ్మ క్లారిటీ ఇచ్చింది. అండ్ ఇక్కడ మా అమ్మమ్మ చూడండి ఎలా సదురుకుందో కిచెన్. ఇదేమో హాల్ అండ్ అక్కడ కూలర్, ఇక్కడ టీవీ స్టాండ్ అండ్ బెడ్ మధ్యలో మా అమ్మమ్మ ఇక్కడ పండుకుంటుంది. ఇక్కడ అయితే మా మామయ్య వాళ్ళది ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయన్నమాట సెల్ఫ్లో. ఇక్కడ ఇది వేరే రూమ్, లోపల ఇంకా అన్ని రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక కిటికీ ఉందన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే మా ఇంటి వెనకాలనే పొలం, వెనకాలనే పొలం ఉంటుంది. జూమ్ చేసి చూపించిన కదా. అండ్ నెక్స్ట్ ఏమో ఇలా ఉందన్నమాట ఇంకో రూమ్. ఇట్లా లోపల ఏమన్నా బీరువాస్ ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టుకుర్రు. మా అమ్మమ్మ చూడండి ఫ్రిడ్జ్ మీద బనానాస్ పెట్టింది. ఫ్రిడ్జ్లో ఏముందంటే అన్నీ నిండా నింపిందనమాట ఏమేమో. అండ్ ఇక్కడ ఇదైతే హాల్. మా పాపనైతే నేను ఎత్తుకున్నా చూడండి. మా అక్క బాబు అయితే ఎమ్మడే నా ఎమ్మటే ఉంటాడు ఎప్పుడు తోకలాగా. అండ్ చూడండి ఇప్పుడు నేను మా ఇంట్లో ఉన్న మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇది హాల్ అన్నమాట. ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తాను. ఫస్ట్ నానమ్మ వాళ్ళ ఇల్లు చూపించిన కదా, తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయిపోయింది. ఇప్పుడు మా ఇల్లు చూద్దాం రండి. అండ్ ఇదైతే హాల్ అన్నమాట. ఇక్కడ బెడ్ ఉంది. అండ్ మాది చిన్నిల్లే అనమాట. పాతకాలంలో అప్పుడు చాలా మేము పుట్టక ముందుకే కట్టించింది మా డాడీ. అండ్ ఇక్కడ ఇట్లా బట్టలకు సెల్ఫ్లు అండ్ ఇక్కడ రైస్ బ్యాగ్స్ పెట్టిర్రు. ఇక్కడ బీరువా అయితే పెట్టేసింది మా అమ్మ. అండ్ మిడిల్లో సెల్ఫ్లు అనమాట. మా మా పిల్లలు ఇక సమ్మర్ హాలిడేస్ అని వచ్చిర్రు కదా, అంతా ఇల్లు మొత్తం చిందరవంద ఎక్కడెక్కడ పడేసిర్రు అనమాట. ఈ ఫోటో ఫ్రేమ్లు అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అయితే ఇట్లా జ్ఞాపకం ఉంటుంది అనేసి ఫ్రేమ్ కట్టించింది. మా బాబు చూడండి పండుకుండు. అండ్ ఇక్కడ గోడకైతే మా అక్క వాళ్ళ పెళ్ళి ఫొటోస్ అయితే పెట్టిర్రు. మా ఫోటో ఒకటి గ్రూప్ ఫోటో. అండ్ ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు మా బంజారా స్టైల్లో అక్కడ ఫోటో పెట్టించింది. ఇక్కడైతే టీవీ స్టాండ్. నెక్స్ట్ జంరండి. ఇప్పుడు కిచెన్ అయితే చూపిస్తాను మా అమ్మ ఏం చేస్తుందో కిచెన్లో. అండ్ ఇక్కడ ఇట్లా స్టాండ్ పెట్టించింది అనమాట. నెక్స్ట్ ఇట్లా వంట వండుతుంది. అండ్ నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friend.